కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వరుసగా తొమ్మిదోసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన తొలి మహిళా ఆర్థిక మంత్రిగా నిర్మలా నిలిచారు. దేశీయ ఉత్పత్తులకు మద్దతిచ్చేలా, దిగుమతులు నియంత్రించేలా, అదే సమయంలో డిమాండ్ పెంచేలా ఈ బడ్జెట్లో చర్యలు ప్రకటించారు. బడ్జెట్ ప్రభావంతో కొన్ని రకాల వస్తువుల ధరలు పెరగనున్నాయి, మరికొన్నిటి ధరలు భారీగా తగ్గనున్నాయి. కొన్ని రకాల మెడిసిన్ ధరలు, ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీలు, మొబైల్స్, టాబ్లెట్స్, తోలు వస్త్ర పరిశ్రమ ఉత్పత్తులు వచ్చే రోజుల్లో ధరలు తగ్గే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ఇక క్యాన్సర్, డయాబెటీస్ సహా పదిహేడు రకాల ఔషధాల ధరలు తగ్గనున్నాయి. విదేశీ విద్య, వైద్య పరికరాలు, టూర్ ప్యాకేజీలపై పన్ను తగ్గింపు నేపథ్యంలో ఖర్చుల్లో కాస్త ఊరట దక్కనుంది అందరికీ. సముద్ర ఆహార ప్రాసెసింగ్ ఇన్పుట్లకు సుంకం లేని దిగుమతిని ప్రస్తుత పరిమితిని మూడు రెట్లు పెంచారు. ఇక మైక్రోవేవ్ల తయారీలో ఉపయోగించే నిర్దిష్ట భాగాలపై ప్రాథమిక కస్టమ్స్ సుంకాన్ని మినహాయిస్తున్నట్టు బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దీంతో ఈ ఉత్పత్తుల ధరలు తగ్గనున్నాయి వచ్చే రోజుల్లో. ఇవి బ్యాటరీలు, సోలార్ ప్యానెల్స్ ధరలు కూడా తగ్గనున్నాయి. ఇక ఆల్కహాల్, సిగరెట్, పాన్ మసాలా ఇలాంటి హానికర ఉత్పత్తుల ధరలు భారీగా పెరగనున్నాయి. వీటిపై అధిక ఎక్సైజ్ సుంకం విధించాలని కేంద్రం తాజాగా నిర్ణయించింది. వ్యక్తిగతంగా దిగుమతి చేసుకునే కొన్ని ఉత్పత్తులపై విధించే సుంకం పెంచుతున్న నేపథ్యంలో వీటి ధరలు కూడా పెరగనున్నాయి. లగ్జరీ వాచ్లు, విదేశీ మద్యం ధరలు భారీగా పెరగనున్నాయి. ఇక బడ్జెట్లో చిన్న సన్నకారు రైతుల ఆదాయాన్ని పెంచేందుకు ప్రాధాన్యతనిచ్చామన్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. అధిక దిగుబడి ఇచ్చే పంటలతో పాటు అధిక విలువైన పంటల దిశగా రైతులను ప్రోత్సహిస్తామన్నారు. కొబ్బరి ఉత్పత్తి పెంపునకు ప్రత్యేక ప్రోత్సాహక పథకం, కాయలు కాయని చెట్ల స్థానంలో కొత్త చెట్లు నాటడానికి ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. ఇక జీడిపప్పు, కోకో ఉత్పత్తి కోసం ప్రత్యేక చర్యలు, గంధం చెట్ల వనాలు, బాదం, పైన్ నట్స్ కోసం ప్రత్యేక పథకం తీసుకొస్తామన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ఐదు వందల రిజర్వాయర్లో చేపల పెంపకానికి తోడ్పాటు అందిస్తామన్నారు. పశుసంవర్ధక శాఖలో భారీ ప్రోత్సాహకాలు, అధిక విలువ పంటలకు ప్రోత్సాహం, తీర ప్రాంతాల్లో కొబ్బరి, గంధం చెట్లు నాటడానికి ప్రోత్సహిస్తామంటూ కేంద్రం తరపున ప్రకటించారు. ఇక వ్యవసాయ రంగ వృద్ధికి కొత్త దిశానిర్దేశం చేశారు. పంటలపైనే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాలపై మత్స్య, పశుపోషణ ద్వారా రైతు ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా కీలక ప్రతిపాదనలు చేశారు ఈ ఏడాది బడ్జెట్లో. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనలో భాగంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఈ రెండు రంగాలకు పెద్దపీట వేస్తున్నట్టు బడ్జెట్ ప్రసంగంలో స్పష్టం చేశారు. ఇక తీర ప్రాంతాల్లో స్టార్టప్లు, మహిళా సంఘాలు, మత్స్యకార రైతు ఉత్పత్తిదారుల సంఘాలను భాగస్వామ్యం చేసి విలువ గొలుసును పటిష్టం చేస్తామన్నారు.